హాయ్ హలో అండి, టుడే బ్లాగ్ వచ్చేసి మునగాకుతో పచ్చడి చేస్తున్నానండి. దీని ప్రిపరేషన్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని 1 కప్పు నువ్వులండి. ఈ పచ్చడిలో అయితే ఎన్నో పోషకాలు, ఎన్నో ఖనిజాలు, ఎన్నో ప్రోటీన్లు ఉంటాయండి. చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. ఇలా వారానికి ఒకసారి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా నువ్వులు వేగిపోయాయండి. ఇంకా నేను పక్కన తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మునగాకైతే మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా మంచిగా వేయించేసుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించేసుకుందాం. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. గుప్పడన్ని ధనియాలు, ఒక 20 ఎండుమిర్చి, 10 వరకు పచ్చిమిర్చి, ఒక టమాటా అండి పెద్ద సైజుది కట్ చేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా మంచిగా వేయించేసుకుందాం. ఇప్పుడైతే ఇది మంచిగా వేగిపోయిందండి. ఫైనల్గా కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకొని మిక్సీకి వేసుకుందాం. నువ్వులైతే వేయించుకున్నాం కదండి, ఇది తడి లేకుండా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు నువ్వుల పేస్ట్ అయితే ఫైనల్గా రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకే మునగాకు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు అండి, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఇంక ఇవన్నీ ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకొని ఇంకా ఇందులోకి వేసేసుకొని మిక్సీకి వేసేసుకుందాం. ఇందులోకి సాల్ట్, పసుపు వేసుకొని మిక్సీకి వేసేసుకుందాం. ఇందులోకి కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి ఇంకా ఫైనల్గా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకుందాం. కొద్దిగా వాటర్ అండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి తాలింపు కోసం. ఇందులోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు అండి. నేనైతే ఎండుమిర్చి వేయట్లేదు, ఎందుకంటే కారం ఎక్కువైపోతుంది కదా, పిల్లలు తినరండి. ఇంకా తాలింపు అయితే అయిపోయిందండి. ఇంకా ఇందులోకి వేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇదండి మునగాకు నువ్వుల పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.